అందరికీ నమస్కారం ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు లస్సీలు మోజోటోలు మిల్క్ షేక్లు పిజ్జాలు సమోసాలు స్వీట్ కార్న్ పానీపూరీలు మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు ప్రతి ఆధ్వర్యం ఒక స్పెషల్ ఫుడ్ ఐటమ్ కలదు హోమ్ డెలివరీ సదుపాయం కలదు మోజో అండ్ జోజో సోమ్ సిటీ కళ్యాణ మండపం ఎదురుగా రంగనాయకులపేట నెల్లూరు ఏపీఎల్సి తో మాట్లాడటం కానీ స్థానికంగా ఉండే టెక్నీషియన్లకి కార్మికులకి కక్షకులకి అన్ని అందాలు అందగా నిన్నటువంటి ఏకైక నాయకుడు ఫోటో నెక్స్ట్ నిలబడి ఒక షాట్ ఫోటో ఈరోజు నెల్లూరు ఆటోనగర్ లో ఆటోనగర్ టెక్నీషియన్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యవర్గం ఏర్పాటుకు సన్నాహ సమావేశం ఈ యొక్క ఆటోనగర్ టెక్నీషియన్స్ అందరూ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది ఏదైతే ఆటోనగర్లో దాదాపు ఇరవై ఏడు ట్రేడ్లు ఉన్నాయో వీటన్నిటినీ ఒక పది రోజుల నుంచి ఈ యొక్క ట్రేడ్లన్నీ ఏకం చేసి వాటి ద్వారా అన్ని పేర్లు సేకరించడం జరిగింది దాదాపు ఆటోనగర్ తొంభై ఒకటి నుంచి దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాలు ఈ యొక్క ఆటోనగర్ ప్రారంభమై అయితే ఆటోనగర్ అభివృద్ధి కొరకు నగర్ సంక్షేమం కొరకు నగర్ యొక్క పరిస్థితులు అన్ని చక్కదిద్దాలా అవన్నిటిని ఈ యొక్క అభివృద్ధి పరిచేందుకు ఈ యొక్క నూతన కార్యవర్గానికి రూరల్ శాసనసభ్యులు కోటం రెడ్డి రెడ్డి గారు అలాగే కోటం రెడ్డి రెడ్డి గారి యొక్క సహకారంతో ఈ యొక్క నూతన కార్యవర్గం ఏర్పాటుకు నిన్న ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అయితే రూరల్ ఎమ్మెల్యే శాసనసభ్యులు గారు ప్రతి ఒక్క మాట ఒకటే చెప్పడం జరిగింది కులాలు మతాలు ప్రాంతాలు ఇవన్నీ చూడకుండా అన్ని వర్గాలని కలుపుకొని అన్ని ట్రేడ్ని కలుపుకొని యొక్క ఆటోనర్ కమిటీని వేయాలా రాబోయే రోజుల్లో ఆటోనగర్ని భారీ స్థాయిలో అభివృద్ధి చేయాలా అనేక ప్రభుత్వాలు ఉన్నప్పటికీ ఈ యొక్క నగర్ ముప్పై నాలుగు సంవత్సరాల చరిత్రలో అత్యధికంగా అభివృద్ధి పరిచి చేసి చూపించినటువంటి ఏకైక వ్యక్తి కోటంరెడ్డి సేధరెడ్డి గారు రోడ్లు కానివ్వండి డ్రైవ్లు కానివ్వండి ఆటోనర్ యొక్క ఆటోనగర్ వర్కర్స్ యొక్క పరిస్థితుల్ని క్షుణ్ణంగా పరిశీలించే వాళ్ళకు వాళ్ళ యొక్క స్థితిగతులను తెలుసుకొని వాళ్ళ అవసరాలను అడిగిన వెంటనే తీర్చినటువంటి నాయకుడు కోటంరెడ్డి సేదరెడ్డి రెడ్డి గారు కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క కార్యవర్గాన్ని తీసుకొని ఆటోనగర్ ఇంకా అభివృద్ధి పరచాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో ఈరోజు ఒక ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది వీరి యొక్క ఆటోనగర్ కమిటీకి గౌరవ అధ్యక్షులుగా మన రూరల్ శాసనసభ్యులు కోటం రెడ్డి గారి యొక్క సోదరులు కోటం రెడ్డి రెడ్డి గారు గౌరవ సభ్యులుగా గౌరవ గౌరవ సభ్యులుగా ఉన్నారు అలాగే స్థానికంగా ఉండేటువంటి శంకర్ ట్రాక్టర్ స్పేస్ అలాగే బాబు ఇంజనీరింగ్ వర్స్ కానివ్వండి బాబాయి కానివ్వండి బిఎల్ శ్రీనివాసులు గారు బ్రహ్మారెడ్డి ఇలాంటి చాలామంది కూడా గౌరవ సలహాదారుగా ఉన్నారు వీళ్ళందరినీ మమైక్యం చేసుకొని నూతనంగా ఏర్పాటయ్యే ఈ కమిటీకి అందరి సహకారంతో అభివృద్ధి పరుస్తామని ఎక్కడ కూడా ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు తేకుండా ఆటోనగర్ అభివృద్ధికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ముందుకు పోతామని చెప్పి మనం అందరం కలిసి ఈ యొక్క ఆటోన అభివృద్ధికి పాటు పడతామని చెప్పేసి రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు అలాగే గిరిధర్ రెడ్డి గారు సహకారం ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం నూతన కమిటీ ఏర్పాటు ఏర్పాటు జరిగింది ఇందులో అందరూ కలిసి ఆటోనగర్ అభివృద్ధి కొరకు మన కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి సహకారంతో ఈ కమిటీ నూతన కమిటీ ప్రారంభించబడినది ఈ కోటమిరెడ్డి గారిని గిరిధర్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకున్నా మన ఆటో నగర్ అభివృద్ధికి నూతన కార్యవర్గాలను ఏర్పాటు చేసినందుకు టోటల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు వారి సోదరుడు గిరిధర్ రెడ్డి గారు వారి యొక్క సలహా మేరకు పొందర కమిటీ ఏర్పాటు చేయడం రాబోయే రోజుల్లో ఈ ఆటనవారికి అభివృద్ధికి అన్ని విధాలుగా చేతిస్తామని మాకు వాగ్దానం చేశారు అదేవిధంగా మా మెకానిక్ మిత్రులు ఆడినవరి అభివృద్ధికి అందరూ కూడా సహకరించి ఆటనర్ని అభివృద్ధి చేసుకోవాల్సిందిగా అభముఖంగా అందరిని కోరుతున్నాం